జగతి వినుపించే యువ భావాల గీతాలే, జగతి వినుపించే యువ భావాల గీతాలే, ఇలా పులకించే నీ ఎల సోయగాల అందుకే విరిసింది వింత హాయి, కురిసింది నేటి రేయి, అందాల చందమామ చెంతనుంది అందుకే విరిసింది వింత హాయి, కురిసింది నేటి రేయి.
హాయ్ అండి, గుడ్ మార్నింగ్. నేను మీ Keerthi Priya Pradeep. Welcome to our channel. Bye Teju. Tea coffee తాగారా అండి? మేమైతే టిఫిన్ కూడా మా పింకీ తేజు తిన్నారులేండి, మేము ఇంకా తినలేదు. ఫస్ట్ మా తేజు గాడైతే వెళ్ళిపోతున్నాడు స్కూల్కి. అమ్మో పరుగులు తీస్తున్నాయి చూడండి, అవి వెనకాలే వెళ్ళాయి. మాకైతే వర్షం పడుతుందండి, నైట్ అంతా వర్షం పడింది. దోమలు మాత్రం బాగా ఎక్కువగానే ఉన్నాయి. హాయ్ లక్కీ. మా లక్కీ గాడు ఈరోజు దోశ తిన్నాడు. డైలీ దోశ తింటున్నాడు మాతో పాటు వీడు. కానీ పింకీ టైం అయింది. వస్తుంది. పోనానా, ఏం కావాలి? బజ్జో, ఇంకా దోశ తిన్నావుగా బజ్జో. బాయ్ పింకీ. మా పింకీ అయినా వెళ్ళిందాకా చెప్తూనే ఉంటుంది బాయ్ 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 అని. బాయ్. ఏమ్మా చెప్పు, వెళ్ళొద్దా వాళ్ళు స్కూల్కి? నీ దగ్గరే ఉండాలా ఏంటి? అరుస్తున్నావు. పాపం ఆ కుక్క పిల్లలైతే ఇద్దండి ఇక్కడ పడుకుంటున్నాయండి. ఆ వీధి కుక్కలు ఏడే నిద్రపోతున్నాయి.
అబ్బా సరిపోయారమ్మా బండి మీద అబ్బా కూతుర్లు. బాయ్ పింకీ, మా చిట్టి తల్లి. చిన్న వాకిలే అయినా ముగ్గు అయితే పెట్టాలి కదండి. ముగ్గు పెట్టుకుంటే చాలా అందంగా ఉంటుంది, ఏమంటారు? ముగ్గు మొత్తం పూర్తయ్యాక నా ముగ్గు ఎలా ఉందో చూపిస్తా. సింపుల్గా నేనైతే ఇలా చిన్న ముగ్గు అయితే పెట్టుకుంటానండి. ఎలా ఉంది నేను వేసిన చిన్న ముగ్గు? ఆ లక్కీ గారు చూడండి. ఏయ్ నా ముగ్గుకి దిష్టి పెట్టొద్దు నువ్వు, చెప్తున్నా. ఓయబ్బో, చాక్ పీస్తో వేసుకుంటే ముగ్గు చాలా బాగుంటుంది కదండి. ఇదండి బయట కూడా వేసాను. కొంచెం సేపు ఆరిపోతే తెల్లగా కనిపిస్తుంది ముగ్గు. ఓనాన్న లక్కీ ఓంది. ముత్యమంతా పసుపు ముఖమెంతో ఛాయ, ముత్తైదు కుంకుమ బ్రతుకంత ఛాయ, ముద్దు మురి పాలులకు ముంగిళ్ళలోన మూడు పువ్వులు ఆరు కాయల్లు కాయ, ముత్యమంతా పసుపు ముఖమెంతో ఛాయ, ముత్తైదు కుంకుమ బ్రతుకంత ఛాయ. ఆ ఆ ఆ ముద్దు మురి పాలులకు ముంగిళ్ళలోన మూడు పూలు ఆరు కాయల్లు కాయ, ముత్యమంతా పసుపు ముఖమెంతో ఛాయ, ముత్తైదు కుంకుమ బ్రతుకంత ఛాయ.
ఇంకా ఈరోజు మా పింకీ వాళ్ళ లంచ్ బాక్స్లోకి వచ్చేసి చిక్కుడుగాయలు ఒలిచానండి. నిన్న సాయంత్రం చిక్కుడుగాయలన్నీ ఒలిచేసాను. ఇది చిక్కుడుగాయల సీజన్ కాదు కదా, పురుగులు ఉన్నాయి మొత్తం, విత్తనాలు ఉండే చిక్కుడుగాయల్లో. ఇంకా మా ఆయన ఏ తీసుకొస్తే అయ్యే వాడుకోవాలిగా. కనీసం పావు కేజీ చిక్కుడుగాయలు అయితే వేస్ట్ అయిపోయాయండి. ఇంకా మీ ఇంకొక పావు కేజీ ఏమో వచ్చాయి. ఇంకా టొమాటో ఉల్లిపాయ వేసేసి చిక్కుడుగాయ కర్రీ అయితే చేశాను. మీరేం చేసుకున్నారు నాకు కామెంట్లో చెప్పొచ్చు కదా. ఏం చేస్తున్నారు, బాగున్నారా అందరూ? కొంచెం వీడియోస్ అయితే స్కిప్ చేయకుండా చూడండి అబ్బా, సపోర్ట్ చేయండి వీలైతే. ఎవరు వచ్చారమ్మా? మొరుగుతున్నావు వెళ్ళి చెప్పు, ఎవరు వచ్చారు చెప్పు. గేట్ సౌండ్ మనకేనా గేట్ ఉంది, పక్కింటికి లేదా ఎదురింటికి లేదా చెప్పులే. ఓయబ్బో, గేటు సౌండ్ వస్తే చాలు గబగబా వెళ్ళిద్ది. ఓయ్ నిన్నే పిలుస్తుంది. తోక దించావే, కర్ర ఏది? నేనైతే ఇద్దండి మా ఆయన గారి షాప్లోకి వచ్చా, కిందకి, పైన కదా మా హౌస్, కిందకి వచ్చా. ఇద్దండి ఛార్జింగ్ లేదు, ఇంకా నా ఫోన్కి ఛార్జింగ్ పెట్టాను. ఇది మా తేజుగాడి ఫోను. వచ్చాడు అనుకోండి బుడబుడా కారిపోతాయి వాడికి, ఛార్జింగ్ మొత్తం అయిపిచ్చేశారు వీళ్ళు, ఛార్జింగ్ లేదు అనేసి ఏడుస్తాడు. ఇంకా అందుకని చెప్పి వాడిది కూడా పెట్టా. స్విచ్ ఆఫ్ అయిపోయింది బ్యాటరీలో, స్విచ్ ఆఫ్. ఇంకా కొద్దిసేపు ఇదో మా లక్కీ గాడు కూడా ఇక్కడే ఉన్నాడు చూడండి. అరే లక్కీ, లక్కీ గాడు, ఓ నాన్నలు, ఓ నాన్నలు, ఓయ్ వాడికి ఇక్కడికి వస్తేనే నచ్చదు. అంటే నీట్గా లేదండి. మనం అంటే ఇంట్లో నీట్గా చిమ్మి తుడుస్తాము. వాడు హాయిగా నిద్రపోయాడు పొద్దున్నుంచి ఇప్పుడు దాకా నిద్రపోయాడు. ఇప్పుడేమో మొత్తం ఇక్కడంతా కసకసలాడుతుంది ఇసుక, కాలు పెట్టడానికి లేదు. షాపు కదా మా, ఇది మా ఆయనది కదా షాపు, కాలు పెట్టడానికి లేదు, ఇసక ఇసకగా ఉంది. నాకే చిరాకు వస్తుంది. మరి మా లక్కీ గాడికి ఎలా నచ్చింది చెప్పండి. అడే లక్కీ, ఏయ్ ఇదే సందని మట్టంతా నాకే తంతా నిన్ను చెప్తున్నా. బజ్జో ఇంకేం బజ్జుంటాడు, పొద్దున్నుంచి ఇప్పుడు దాకా నిద్రపోతూనే ఉన్నాడు. ఇంకా వాడికి కాస్త అన్నం పెట్టేసి పెరుగన్నం, ఇంకా నేను కూడా కొంచెం అన్నం తినేసి ఛార్జింగ్లు గుర్తొచ్చాయి అన్నమాట. ఇంక ఇక వచ్చా, నాది బ్యాటరీలో, మా తేజుగాడిది అయితే స్విచ్ ఆఫ్ ఏకంగా గంధ అదనమాట. మీరు డిన్నర్ చేశారా అండి? ఇంకా మాదైతే చిక్కుడుగాయ కర్రీ అండి ఈరోజు. మా పింకీ వాళ్ళ క్యారేజీలో కూడా చిక్కుడుగాయ కర్రీ చేసి పంపించా. ఇంకా నేను కూడా అంత తినేసి కిందకైతే వచ్చాను అన్నమాట. ఇప్పుడే మా ఆయన వచ్చాడు. ఇంకా ఆ లక్కీ గాడు చూడండి, వామ్మో ముద్దులాడించుకుంటున్నాడు. ఓ నాన్న డాడీ వచ్చాడా? ఓ తల్లో చాలేవే చాలేవే, వాడికి ఎంత ఆనందమో ముద్దులాడుతుంటే. అమ్మో తిట్టామా, ఒక దెబ్బ వేసామా అలుగుతాడు, మామూలుగా అలగడు. కూతురు కదా మా ఆయనకి చిన్న కూతురు, మా బంగారం కదా లక్కీగాడు. ఓ లక్కీగాడు బంగారు కొండ. తిన్నావా? ఏమి? మా పింకీ వచ్చే టైం అయితే అయిందండి, ఈవినింగ్ అయింది అప్పుడే. ఇంకా మా ఆయన గారు పొద్దున్న టిఫిన్ తినలేదంట, భోజనం తినలేదంట. మరి దోశలు పోయమంటే పోస్తున్నా. మా పింకీ తల్లి ఏం తింటుందో ఏమో, ఏమడిగినా వద్దు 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 అంటది. ఇష్టమైతే తినిద్దండి, లేదంటే వద్దంటే వద్దు అంటా ఉంటది. కింద ఉన్నాడు షాప్లోనే మా ఆయన, మరి కిందకి తీసుకెళ్లాలో వస్తాడు. మా లక్కీగాడు కూడా కింద షాప్లోనే ఉన్నాడు. ఇప్పటి వరకు నేను కూడా ఉన్నాను కదా. ఇంకా కాసేపు ఆగితే మా తేజు కూడా వచ్చాక కిందకే వెళ్తామండి. చూడండి కరెంట్ లేదు కదా, ఇంకా అందుకని కాసేపు ఎనిమిదిన్నర ఎనిమిది వరకు అయినా కాసేపు కింద ఉంటాం. మా పింకీకి హోంవర్క్లు ఉన్నాయి కదా, హోంవర్క్ రాయాలి కదా, పైగా చీకట్లో కూర్చోలేము. నైట్ అంటే నిద్రపోతాం కాబట్టి వస్తాం. ఇంక ఇక్కడ కిటికీ ఉండేసరికి వెలుతురు కొంచెం బాగానే వస్తుంది. అడ్జస్ట్ అవ్వాలి, ఏం చేస్తాం చెప్పండి, మన టైం కానప్పుడు అడ్జస్ట్ అవ్వాలి. మా పింకీ వస్తే కాసేపు బజార్కి వెళ్దాం అనుకున్నా, చూద్దాం. మా పింకీ ఓపిక్గా ఉంటే తీసుకెళ్తా బజార్కి కాసేపు, ఊరికే మా అమ్మ వాళ్ళ ఇంటికో లేదా ఊరికే కూరగాయలకో అలా వెళ్ళాలి. కూరగాయలు ఉన్నాయిలేండి, ఊరికే అలా ఈవినింగ్ టైం కదా, ఏం తోచట్లేదండి ఇంట్లో.
తెలుసుగా మా ఇంట్లో టీవీ లేదు, టీవీ ఉంటే తోచిద్ది, మా ఇంట్లో టీవీ లేదు. అందుకే ఈ మధ్య మా పింకీ నేను ఊరికే అలా మా అమ్మ వాళ్ళ ఇంటికనో ఏదైనా షాప్కి కొనుక్కోవడానికైనా వెళ్తున్నాం. ఇప్పుడు కూడా మా పింకీ ఓపిక్గా ఉంటే అలా కాసేపు వెళ్తాం, లేదంటే లేదు. పాపం స్కూల్లో అలసిపోయి వస్తుంది కదా. దోశ దోశ దోశ. మాతో పాటు మా లక్కీ గాడు కూడా దోశలు బాగా అలవాటు పడిపోయాడండి. రెడీ. ఇదివరకు అయితే ఎవరైనా తింటుంటే ప్లేట్ దగ్గరికి వెళ్ళేవాడు, ఇప్పుడు ప్లేట్ దగ్గరికి వెళ్ళట్లేదు, కరెక్ట్గా ఇక్కడికి వచ్చి కూర్చుంటున్నాడు నా దగ్గరకు వచ్చి. వాళ్ళకి ఇస్తున్నా కానీ ఇక్కడే ఉంటున్నాడు. అంటే వాళ్ళందరికీ ఇచ్చి దోశలు అయిపోతే లాస్ట్లో మా మమ్మీ లక్కీకే పోసిద్దిలే, నాకే పోసిద్దిలే లక్కీ అనుకోవడం. వాడి నమ్మకం చూసారా? టూ టైమ్స్ చేశాను అలా. ఇంక మూడోసారి మాత్రం వాళ్ళ ప్లేట్ల దగ్గరికి అస్సలు వెళ్ళలేదండి, ఇక్కడికి వచ్చి రెడీగా పెట్టమని కూర్చోవడం వాడు. ఇంకెంత ఒక రెండు దోశలు వస్తాయి. ఇంకా ఫ్రిడ్జ్ పనిచేయదుగా కరెంట్ లేకపోతే, అందుకని మాకు దోశ పిండి అవైలబుల్లో ఉంటుందండి, రీజనబుల్ రేటే. మాకేం పెద్ద తొందర తొందరగా తినేయము. కేజీ తెచ్చుకున్నాం అనుకోండి దోశ పిండి బాగుంటుంది, ఒక టూ త్రీ డేస్ వస్తాయి. మా ఆయన కూడా తింటే టూ డేస్ వస్తుంది పిండి, లేదంటే త్రీ ఫోర్ డేస్ వస్తుంది అనమాట. ఎప్పటికప్పుడే ఉప్పు కలుపుకుంటాను, మళ్ళీ పుల్లగా అయిపోకుండా పిండి. అంటే నేను తినను, <laughs> టిఫిన్ తినండి నేను, ఇష్టమైతేనే తింటా, లేదంటే అసలు తిన్ను. ఒకవేళ తినాలనుకున్నా ఒక్క దోశ లేదంటే రెండు దోశలు చిన్నవి పోసుకుంటా, అందుకని సేల్ అవ్వదనమాట పిండి. మా పింకీ ఒకటే అనిద్ది ఎప్పుడు. మా తేజు కూడా అంతేనండి, రెండు దోశలే తినేది. హాయ్ పింకీ. ఇంకా మా పింకీ కూడా వచ్చేసిందండి స్కూల్ నుంచి. చాలే అమ్మో చాలే. ఓయ్ ఏంది కరుస్తావా ఏంటి? పింకీ జోలికి వెళ్ళావో కర్రేది కర్రేది పడేస్తావు పింకీ, కరిచిద్ది బుక్కన కరుస్తుంది, తెలియదు కదా దానికైనా. గుడ్ ఈవినింగ్ అండి అందరికీ. టీ కాఫీ తాగారా? మా వీడియో నచ్చితే చిన్న లైక్ అయితే చేయండి అబ్బా, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే చేయండి. బాయ్ అండి అందరికీ.